ఇదిగో ప్రభు త్వరగా రానైయున్నాడు, ఆయనను ఎదుర్కొనుటకు సిద్ధపాటు కలిగి ఉండండి.
ఇదిగో ప్రభు త్వరగా రానై ఉన్నాడంట. పరలోక ద్వారం దగ్గరికి వెళ్దాం పదండి.
రండి వెళ్దాం.
నేను బిషప్ గారి అమ్మాయిని. నా ద్వారా పరలోక తలుపును తీసేయబడును. మా నాన్నకు మంచి పేరు పొందినవారు. అందును గూర్చి ఆ పరలోక తలుపును తీస్తాను. అయ్యో తలుపు ప్రభువా, తలుపు తీయి. అయ్యో తలుపు రాలేదే, నేనెంతో భయభక్తులు కలిగి ఉన్నాను అని అనుకున్నాను. అయ్యో.
ఆగమ్మా ఆగు బిషప్ గారు అమ్మాయి. నేనెవరో తెలుసా? ధనవంతుణ్ణి. నాకు బోల్డు డబ్బు ఉంది. ఆ డబ్బుతో పరలోకం కొంటాను. ఆ తలుపు తెరవగలను, నేనే తెరవగలను. అయ్యో, నా డబ్బు ఎందుకో పనికి రాలేదు. తలుపు తీద్దామనుకున్నాను, రాలేదు. అయ్యో.
ఆగవయ్యా ధనవంతుడా, నేను ఎన్నో పుణ్యాలు చేసిన పుణ్యాత్ముని. ఆగండి ఆగండి, నేను ఎన్నో పుణ్యాలు చేశాను. నేను ఎంతో మందికి అనాథులకు ఆహారం పెడతాను. అందును గురించి ఈ తలుపును నేను తీయగలను. అయ్యో, నేను ఎన్నో పుణ్యాలు చేశాననుకున్నాను, కానీ ఈ పరలోకం తలుపును తీయలేకపోయాను.
ఆగవయ్యా ఆగు పుణ్యాత్ముడా. నా పేరు ఏంటో తెలుసా? కండవీ కండవీరుడు. నా పేరు కండవీరుడు. ఒక కొండని ఒక్క గుద్దు గుద్దానంటే పిండు పిండు అవుతుంది. అదే లెవెల్లో తలుపును గుద్దాన తలుపును గుద్దాననుకో తలుపులన్నీ తెరుస్తాను. చూడండి తలుపును ఎలా తీస్తాను. అయ్యో తలుపు తెరవలేదే, నా కండలేమీ పనికి రాలేదు, నా చెయ్యి విరిగిపోయింది, నేను ఇంకెప్పటికీ ఎంఎం చేయలేనేమో. అయ్యో తలుపు తెరువు. అయ్యో.
ఆగవయ్యా ఆగు కండల వీరుడా, నేను పెద్ద సింగర్ని. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా సింగర్లే. నేను నేను ఒక పాట పాడానంటే తలుపు తెరుస్తుంది. చూడండి, ఇప్పుడు తలుపు తెరుస్తాను. అయ్యో తలుపు రావటం లేదు, నా పాటతో నేను తలుపు తీద్దామనుకున్నాను. అయ్యో తీయాలో పోయాను. అయ్యో.
ఆగవయ్యా ఆగు సింగర్. నేను నేను నా పేరు అనంత జ్ఞాన. అన్న అనంత జ్ఞానంతో తలుపులు తీస్తాను.
అజ్ఞానివా?
నేను అనంత జ్ఞానిని.
నువ్వు అజ్ఞానివా?
నేను అనంత జ్ఞానిని. నా- నా పేరు అనంత జ్ఞాని. మీరు ఏ తలుపులు తీస్తారు? ఆ తలుపులు నేనే తీసేయగలను. నాకు నంది అవార్డులు ఎన్నో వచ్చాయి. పరలోక తలుపు తెరుచుకో. అయ్యో, నేను నా అనంత జ్ఞానంతో తలుపు తీద్దామనుకున్నాను. నా జ్ఞానం అన్నిటికీ ఉపయోగం పడ పడలేదని ఇప్పుడు తెలుసుకున్నాను. అయ్యో అయ్యో.
ఆగమ్మా ఆగు, విసుకరమ్మ. అనంతగాని నేను ఒక స్టెప్ వేసాననుకో తలుపులన్నీ తెరిసిపోస్తాయి. ఒక స్టెప్తో తలుపులన్నీ తెరిసిపోస్తాయి. అయ్యో, నా ఉపాయం పనికి రాలేదే. నేను స్టెప్ వేసి తలుపులు తెస్తాను అనుకున్నానా? అయ్యో అయ్యయ్యో.
ఆగవయ్యా ఆగు. సైకిల్ మైకిల్ జాక్సన్, నేను మ్యాజిక్ చేశానంటే తలుపులన్నీ తెరిచిపోస్తాయి. మీరు మీరందరు నవ్వారంటే మీ అందరిని మ్యాజిక్ చేసి మాయం చేసేస్తా. అబ్బరికి దబ్బ అబ్బరికి దబ్బ బూమ్. మ్యాజిక్ అంటే మనోహర, మనోహర అంటే మ్యాజిక్. నేను మ్యాజిక్ చేసి ఇప్పుడు తెరు తలుపు తెరుస్తానా చూడు. అబ్బరికి దబ్బ అబ్బరికి దబ్బ బూమ్. అయ్యో, నా మ్యాజిక్తో ఈ తలుపును తెద్దామనుకున్నా, తెరలో పోయా.
ఆగవయ్యా మ్యాజిక్. నా పేరు విశ్వాసి. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రభువా, యేసునందే రక్షణ మాకు అనుగ్రహించావు. మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నాను. నేను పరలోకం చేరాలని సిలువలో నా కోసం ప్రాణం పెట్టావని నమ్మాను. తలుపులు తీయి ప్రభువా.
మా ప్రభు నిన్ను పరలోకం చేర్చుకున్నాడు. మా ప్రభు నిన్ను పరలోకం చేర్చుకున్నాడు.
అబ్బా, నా కోసం పరలోక ద్వారం తెరుచుకుంది. నేను ధన్యురాల్ని ప్రభువా.
ఈ కథకి అంశం సారాంశం ఏంటంటే పరలోకపు తలుపు. పరలోకపు తలుపు ప్రతి పాపం నుండి ఎవరైతే దేవుళ్ళో రక్షించబడి ఆయనలో రక్తంలో కడగబడి ఎవరైతే బాప్తీసం పొందుతారో వాళ్ళకి మాత్రమే పరలోక రాజ్యం ఉంది. ఇక్కడ చూసారు కదా మీరు, చాలామంది ధనికులు ఉన్నారు, పుణ్యాత్ములు ఉన్నారు, డ్యాన్సర్లు ఉన్నారు, సింగర్లు ఉన్నారు, విశ్వాసి ప్రతి ఒక్కరు ఉన్నారు. మీ మా ధనాన్ని బట్టి మేము పరలోక రాజ్యం వెళ్ళిపోతామని చాలామంది అనుకుంటారు. కాకపోతే అది దేవుని రక్తంలో కడగబడిన వారికి మాత్రమే అని ఇక్కడ చెప్పబడుతుంది. అలాగే పుణ్యకార్యాలు చాలామంది అనుకుంటారు, నేను పుణ్యాలు చేశానే, నేను అనాథలకి ఆహారం పెట్టాను, నేను ఎన్నెన్నో కార్యాలు ధర్మకార్యాలు చేశాను, అందువల్ల నేను పరలోక రాజ్యం వెళ్ళిపోతాను అనుకుంటారు, భ్రమపడతారు. కానీ అది ఏమాత్రం జరగదు. కేవలం ఆయనలో రక్షించబడి ఆయనలో రక్తంలో కడగబడి బాప్తీసం ఎవరైతే పొందుతారో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం చేరుకుంటారు. ఇదే ఈ కథకు సారాంశం.
చాలా చక్కగా అభినయించారు బిడ్డలు.